Hello everyone, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి మా అబ్బాయి సూపర్గా ఉందనుకుంటున్నారా? క్యారెట్ మిల్క్ అండి, చాలా ఈజీ ప్రాసెస్. వారానికి ఒక్కసారి ఇస్తే చాలు, పిల్లలకి చాలా మంచిది. క్యారెట్ చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని జీడిపప్పు ఇంకా ఖర్జూరం వేసి హాఫ్ కప్ వాటర్ వేసి మనమైతే విజిల్కి పెట్టుకోవాలి. మనం పక్కన పాలను మరిగించుకొని, పాలు మరిగిన తర్వాత పిల్లలకి మనం సపరేట్గా తీసుకోవాలి పాలని. ఈలోగా కుక్కర్ విజిల్ అయితే వచ్చేస్తుంది. అవి చల్లారిన తర్వాత దీన్ని అయితే మనం పేస్ట్ చేసుకోవాలి. కుక్కర్లో మిగిలిన వాటర్ కూడా ఇందులో వేసుకోవచ్చు. చూడండి, పేస్ట్ అయితే చక్కగా రెడీ అయింది కదా. ఇప్పుడు మనం సపరేట్గా తీసుకున్న పాల్లోని పిల్లలకి ఈ పేస్ట్ని అయితే మనం కలపాలి. వారానికి ఒకసారి ఇలా ఇస్తే పిల్లలకి కంటి సమస్యలు అనేవి రావండి, చాలా మంచిది పెద్దవాళ్ళకి కూడాను. దీంట్లో ఒక్క హాఫ్ టీ స్పూను లేదా 1 టేబుల్ స్పూను తేనె అయితే వేసుకోవాలి. చిన్న టేస్ట్కి షుగర్ అయితే అస్సలు అవసరం లేదు. మా పిల్లలకి అయితే నేను ఇది ఇస్తున్నాను. మా పిల్లలకి, పాపకి బాబుకి అయితే నేను ఇది వెయ్యగా ఇంకా కొంచెం మిగిలింది, మిగిలితే నేను కూడా తాగాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ట్రై చేసి ఎలా ఉందో. Thank you.